ఊరి అమ్మోయ్ బాబు, ఇయ్యే రాత్రి తెగరిసేస్తుంటే వాన వచ్చినప్పుడల్లా అంటే గంట రెండు గంటలు ఇక్కడ ఉన్నానంటే మొత్తానికి నేను ఇక్కడ ఉండిపోవాల్సి వస్తుంది. వేరే తక్కువ పెద్దది ఉందా అది?
కేజీలు రెండు కేజీలు.
రెండు కేజీ మూడో నాలుగు. Right right right.
Phone తీసా నిమ్మక నాది చాలా వాడు
Hi friends, ఇదైతే టైప్ వన్ పడవ అనమాట. ఇది వచ్చేసి ఈ పడవ మేము సొంతంగా థర్మాకోల్తో తయారు చేసుకుంటాం అనమాట. ఇది ఇంకా ఇంకేముండవు కదా, బోట్లో అటు నుంచి ఇటు దాటడానికే కొంచెం జాగ్రత్తగా వెళ్తాం అనమాట అలా చేసుకొని. ఇంకా ఇప్పుడైతే నడవడానికి మునిగి వెళ్ళడానికి కూడా అవ్వదు, చాలా లోతు ఉంటుంది కాబట్టి ఇలా పడవతో వెళ్ళిపోతాం అనమాట సొంత పడవలతో. అవతలకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఓ అక్కడ కనబడుతుంది అంత దూరం. నిన్న ఇది దాటం ఇలా దాటడానికి అవ్వదు. ఈ కమ్మలు ఇవన్నీ వచ్చేసి పొలాల్లో ఉండిపోతాయి అనమాట, చిక్కిపోతాయి. ఈ మళ్ళీ ఇవన్నీ తీసుకోవాలంటే పెద్ద తలపోటు కింద మారుతుంది వీళ్ళకి. ఏమవుతుంది. ఈ పక్కన ఈ తాటకులు చెట్లు ఉన్నాయి. ఈ చెట్లు ఎలాగొచ్చినాయి అని అనుకోకండి, ఎవరు నాటరు. ఇలాగ గోదావరి వచ్చినప్పుడల్లా ఈ టెంకలు ఉన్నాయి చూడు, ఈ టెంకలు, ఇవి ముంజికాయలు, తాటికాయలు. ఈ తాటికాయలు అక్కడ అలా ఉండిపోయి అక్కడ ఉండిపోయి అక్కడ మొలకెత్తేసి అక్కడ పెద్ద చెట్టు కింద ఇలాగా సైడ్లు ఉండిపోతాయి అనమాట. అలాగా ఈ సైడ్లో అలా పెద్ద పెద్ద తాటి చెట్లు అయిపోతాయి. ఫ్రెండ్స్, టైప్ టూ పడవ వస్తుంది. ఇది కొంచెం పొడవుగా ఉంటుంది, ముద్దు ముద్దుగా బాగుంటుంది. కెపాసిటీ ఎంత? పది మంది ఎక్కొచ్చా దీని మీద? ఐదుగురు ఆరుగురు,
ముగ్గురే.
ముగ్గురేనా? సరే సరే.
వీడియో తీస్తున్నాను.
ఇందా యూట్యూబ్
తగ్గుతుందా?
ఇవాళ డేటు ఇవాళ భద్రాచలం తగ్గుతుంది, ఒక అడుగు తగ్గింది. సెకండ్ బోట్ ఏరు వచ్చేవాళ్ళు ఇంకలేరా?
ముగ్గురు వెళ్తుందా?
అటు ఇటు కాలు వేసుకుని వెళ్ళాలి. ముగ్గురు వెళ్తుంది, అటు ఇటు కాలు వేసుకోవాలి.
నీళ్ళు బెగి మంతమ్మ
మధ్యలో ఒకడు, చివరి ఒకడు, ఈ చివరి ఒకడు.
ನನಗೆ ಈಗ ಕರ್ಕೊಟ್ರೆ
అలాగే ఉండాలి, లేదా సరే పడతారు, లేకపోతే మునిగిపోద్ది.
మళ్ళా
ఫోన్ నాకు మస్తు పడవిಲ್ಲ. నీ ఫోన్ ಬೇಗ ಬಾಸ್ತಿ నాకు ఫోన్ ಬೇಗ ಬಾಯ್ತು
ಬಂದ
అటు ఇటు ఒక్కండి సార్, మధ్యలోకి వెళ్తే పడిపోద్ది.
అన్న నా ఫోన్ కింద పోయితున్నా నన్ను
కాళ్ళు పెట్టకండి.
పెరకే పోయితున్నా పెరకమంత ఎందుకంటే నన్ను ఫోన్
మేనేజర్
నన్ను మంతలే నిమ్మన్ నిమ్మన్ నన్ను పరిచన ఆంగ నిమ్మాంగ నా ఫోన్ నాందుకు మత్తి సాల్గు నన్ను ఏంట
బాగుంది. అలాగే అలాగే వెళ్ళిపోయేటం అక్కడ దాకా అయిపోతుంది. వాసన రిబ్బరి
నా ఫోన్ రాలన్నట్టు మిల్లనా
పాస్ వస్తుంది ఎలాగ అర్జెంట్.
దిగుతాను.
ఇక్కడ నుంచి ఒక థ్రెడ్ తాడులాడుతుంటే సరిపోయేది సార్, అటు
కట్టేసి ఉంటే అయిపోయింది ఈ చెట్టుకి.
కట్టేసి ఉంటే అయిపోయేది. ఇంకా అలా పట్టుకొని వెళ్ళిపోవచ్చు ఈజీగా.
అడ్డంగి రుడితినా.
మనమైతే రెండో డ్రాపింగ్కి వచ్చేసాం. ఇప్పుడు రెండో డ్రాపింగ్ అనమాట, చూద్దాం. ములిగింది సార్ వాళ్ళ ఇల్లు అశోక్ అని ములగలేదు సార్.
వాళ్ళ దిగు మునగనండి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, వీళ్ళొచ్చి మన పంచాయతీ పరిధిలో ఉండే సచివాలయం స్టాఫ్ అనమాట. సార్లో ఈ ప్రతి ఫ్లూయిడ్ ప్రతిసారి వచ్చినప్పుడల్లా అలా ఇంటింటికి వెళ్ళి వాళ్ళ ఏంటి పరిస్థితులు ఏంటి, ఏమైనా బోట్లు కావాలా, ఏమైనా అవసరాలు ఉన్నాయా అని అన్నీ తెలుసుకుంటారన్నమాట ఇంటింటికి వెళ్ళి సార్లు.
అటు గొయ్యి ఉంటుంది, గొయ్య ఫ్రంట్ బ్యాక్
ఈ సార్లు వచ్చేసి ఇంకా ఇదే మెయిన్ దారి కాబట్టి ఇంక ఏ సార్లు అయినా సరే ఎవరైనా సరే ఇంకా అలాగా చిన్న చిన్న పడవలతో అలా వెళ్ళిపోవడమే వాటి మీద కూర్చొని. అదే బోట్ రావడానికి అయితే ఛాన్స్ లేదు, ఎందుకంటే కొంచెం తుప్పలు అవి ఎక్కువ ఉంటాయి.
అటు ఇటు కూర్చున్నానా?
ఇంకా కొంచెం ఎక్కువ వస్తే అప్పుడు అవుతుంది. అప్పటి వరకు అయితే మన సార్లు ఎవరైనా సరే ఇంకా ఇదే దారి అనమాట, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు. కానీ సార్లు చూడండి ఇంకా ట్రైనింగ్ అయినట్టు చక్కగా బోట్ల మీద అయితే కూర్చున్నారు మంచిగానే, బుద్ధిమంతుల్లాగా కూర్చున్నారు సార్లు. ట్రై వెల్ ట్రైన్డ్. ఎందుకంటే టూ టూ త్రీ ఫోర్ ఇంకా చాలా ఇయర్స్ నుంచి చూసారు ఇక్కడ గోదావరి ఎలా ఉంటుందో ఏంటని అన్ని సార్లకు అందరికీ తెలుసు. అంతేకాదు ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఇద్దరు స్కిల్ఫుల్ డ్రైవర్స్ అనమాట, నీట్గా సార్లను తీసుకెళ్తారు.
కరెక్ట్గా.
మరి నీట్గా తీసుకెళ్ళాలి, ఎందుకంటే కొంచెం అదుపు తప్పినా సరే ఆ పెద్ద లో చాలా లోతు ఉంటుంది, ఆ లోతులో పడిపోతారు అనమాట. సార్లకి లైట్ లైట్గా ఈత వచ్చు, ఏం కదా, అయినా సరే లోతు భారీగా ఉంటుంది అనమాట. ఇంకా చలికి ఆ కూ నీళ్ళు కూడా చాలా కూలింగ్ ఉంటాయి. మరి నీట్గా కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకుంటే వెళ్ళాలి, లేకపోతే పడిపోతాం అనమాట. దాంట్లో ఎక్కడెక్కడ పడిపోతాం. కొంచెం ఫోర్స్ కూడా ఇవ్వాలి, అలా నీట్గా వెళ్ళిపోతారు అనమాట. ఇంకా సార్లు ఇంకా ఎవరైనా ఎవరు వచ్చినా సరే ఇంకా అలా ఇదే దారి అనమాట, ఇంక దారులు ఏం లేవన్నమాట ఈ ప్రజలు కూడా కలుసుకోవడానికి.
ఓట పోతుంది.
నిన్న ఒక వీడియో చేశాను చూడండి ఫ్రెండ్స్, సేమ్ ఇక్కడ నుంచే ఆ పడవలు ఎక్కడ ఉన్నాయో కరెక్ట్గా అక్కడ నుంచొని చేశాను. ఉంది అక్కడ ఉన్నప్పుడు కరెక్ట్గా దిగితే ఒక నడుము వరకు వచ్చేది అన్న లోతు. ఇప్పుడేమో మొత్తం పెరిగిపోయింది కదా, మనిషి మునిగిపోతున్నాం అనమాట. ఇంకా ఆ టైంలో ఇంకా ఇలాంటి నాటు పడవలు తీసుకొని వెళ్ళిపోతాం అనమాట. ఎవరైనా సరే ఇంకా అర్జెంటు ఏమైనా వచ్చినా సరే ఇలా నాటు పడవలు తీసుకొని వెళ్ళిపోవాలన్నమాట. లేకపోతే ఇంక జ్వరం వచ్చినా ఏమి వచ్చినా ఇంక పని అవ్వదు అనమాట. ఇంక నాటు పడవలు కానీ ఇలాంటివి చేసుకొని వెళ్ళిపోవాలి. మరి పెద్ద పడవలు అవి లాంచీలు అలాంటి రావాలంటే ఇంకా కొంచెం ఫ్లూయిడ్ ఎక్కువ ఉండాలి. అవి లేకపోతే అక్కడక్కడ ఈ తుప్పల కాట్లకి తగిలేస్తాయి అనమాట. కొంచెం పడవలు కూడా కొంచెం ఉంటే వస్తాయి సార్లకు ఫోన్ చేస్తే. కానీ ఇలా ఇబ్బంది. ఈ చూడండి పొలాలన్నీ మునిగిపోతాయి. ఇంక పాపం వీళ్ళకి పండించుకోవడానికి కూడా ఏమి ఉండవు అనమాట. చాలా సంవత్సరాల వరకు, చాలా నెలల వరకు అలా ఉండిపోతారు అనమాట పాపం. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మన సాబర్ గోదావరి వాటర్ అయితే అన్ని వైపులా మూసేసింది. ఒకసారి సరిగ్గా చూడండి, నేనైతే మధ్యలో ఉన్నాను, అన్ని వైపులా మూసేసింది అనమాట. ఎటు పోవడానికి ఉండదు. నేను వచ్చేసి కొంచెం మోకాళ్ళ లోతు ఎంత ఉంది ఆ చివరి నుంచి అక్కడ నుంచి వచ్చేసాను అనమాట. మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్ మొత్తం మునిగిపోయింది అనమాట. చూడొచ్చు, మధ్యలో అయితే ఇక్కడ మంచి ప్లేస్ ఉంటుంది, చూడొచ్చు, సూపర్ ఉంటుంది ప్లేసు. మొత్తం చుట్టూ ముంచేసింది. ఇంకొక గంట గంట రెండు గంటలు అయితే ఇక్కడ ఉన్నానంటే, గంట రెండు గంటలు ఇక్కడ ఉన్నానంటే మొత్తానికి నేను ఇక్కడ ఉండిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే మొత్తం మూసేస్తుంది అనమాట. ఇక్కడే ఉండిపోవాల్సి వస్తుంది మొత్తం గంట రెండు గంటలు ఉంటే. మొత్తం చూసుకోవచ్చు. గేదెలు చూడండి ఎలా ఈతలు కూడా ఎత్తున్నాయో. అంటే ఇలా గేదెలు అనమాట. ఈ ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా ఈత కొట్టుకుంటూ వెళ్ళిపోతాయి అనమాట గేదెలు. నాకైతే ఈత రాదు, ఇప్పుడు ఇప్పుడు మధ్యలో ఉండిపోయాను. ఇవి అయితే ఈత కొట్టుకుంటా అలాగా ఏ ఊరు కావాలితే ఆ ఊరు అనమాట, అలా వెళ్ళిపోతాయి అనమాట గేదెలు. మీకు ఈత రాని వాళ్ళు ఉంటాయి ఆవులు. ఆవులు కొన్ని వాటికి ఈత వస్తుంది మరి తెలీదు. ఈత వచ్చినవి అయితే ఉంటాయి, ఈత వచ్చినవి దాటేస్తాయి. గేదెలు అయితే ఇలా వెళ్ళిపోతాయి అనమాట ఈతలు కొట్టుకుంటా. చూడండి, ఇది గోదావరి మొత్తం ఫ్లూట్, ఇది మొత్తం మూసేసింది. మధ్యలో ఒక ఎత్తు ఉన్నదన్నమాట. ఇక్కడ ఒక దెబ్బలా ఉంది, ఆ దెబ్బ దగ్గర ఇప్పుడు వరకు గడ్డి మేసినాయి, మేసి ఈత కొట్టుకుంటా పోతున్నాయి అనమాట. చుట్టూ మూసేసింది. నేను కూడా మోకాళ్ళ లోతు మునిగిపోయి అలా అక్కడ నుంచి వచ్చానమాట వీడియో తీయడానికి ప్రత్యేకంగా.
ఏజెన్సీలో ఉన్న వాళ్ళు కన్ఫామ్గా అయితే ఈత నేర్చుకోవాలి. ఈ గేదె పిల్లలు నేర్చుకుని, గేదెలు నేర్చుకుని, గేదె పిల్లలు నేర్చుకుని మనం కూడా నేర్చుకోవాలి ఈత ఎంతో కొంత. ఎందుకంటే ఏదైనా నీటిలో పడిపోయినా బయటికి రావడానికి ఉంటుంది అనమాట. ఇవి చాలా లోతు అనమాట. పెద్ద పెద్ద ఇంకా ఇవన్నీ పంట పొలాలు కదా, ఇవన్నీ చక్కగా కొట్టుకొని పోతున్నాయి. దానికి ఎక్కడ కావాలితే అక్కడ మేతకనమాట. అలా ఈత కొట్టుకుంటూ పోతాయి అనమాట ఈ గోదావరికి. ఇప్పుడు ఎలా కొట్టుకొస్తున్నాయో అలా బాగా గోదావరి ఉధృతి పెరిగింది, గోదావరి స్పీడ్ పెరిగింది అనుకో, అలా కొట్టుకుపోయి ఏ ఊరికి వెళ్ళిపోతాయో తెలియదు కానీ అలా వెళ్ళిపోతాయి అనమాట. ఏదో ఊరికి వెళ్ళిపోయి అలా దొరికేస్తాయి ఎవరికొకటికి. అలా మాయమైపోతుంటాయి గేదెలు అనమాట ఏజెన్సీలు ఇలా. ఇప్పుడు ఈ చెత్త తీయడానికే చాలా చాలా ఖర్చు అవుతుంది. చాలా అంటే చాలా ఖర్చు అవుతుంది. గవర్నమెంట్ ఏం పట్టించుకోదు పాపం. వీళ్ళు ఏరుకొని మంట పెట్టేసి ఏదో ఒకటి చేసేసి చెత్త అంతా కాల్చేసి మళ్ళీ దున్నుతారనమాట. ఇప్పుడైతే ఎవరో ఇక్కడ ఆగస్ట్ సెప్టెంబర్లో అప్పుడు వేస్తారు నాట్లు. ఎందుకంటే ఏజెన్సీలు అలాగే ఎడుతుంది. పెద్ద పెద్దవి వస్తాయి బాబోయ్. పాములు కూడా అలాగే వచ్చేస్తాయి, జర్రులు పాములు ఇలాగ అక్కడక్కడ గోదావరిలోంచి అక్కడ అడవుల్లోంచి కొట్టుకొని వచ్చేస్తాయి అనమాట. వచ్చేసి ఇక్కడ ఉంటాయి అనమాట. మనం ఇలాంటి చెత్తలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. పెద్ద పెద్ద ఏటి దుక్కలు అనమాట, పెద్ద పెద్ద మొద్దులు అవి కలపలాంటివి అలాంటివి ఎక్కడెక్కడ నుంచి వచ్చేస్తాయి అనమాట. ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. అలా ఏ కొట్టుకొచ్చేస్తాయి పెద్ద పెద్ద చెట్లు లాంటివి. చూడండి మన ఊరి అమ్మోయ్ బాబు. ఇయ్యే రాత్రి తెగరిసేస్తుంటే వాన వచ్చినప్పుడల్లా బాబోయ్. బాండర్ కప్ప దీని పేరు. ఇది అమ్మ ఇది ఒకటి ఉంది, అదో కప్ప, పెద్ద కప్ప ఇది, బాండర్ కప్ప. ఈ అరితేనే వర్షాలు పడతాయంట. ఊరు బాబోయ్ అదో కప్ప. ఇలా కప్పలు పాములు గట్ట వచ్చేసి ఉంటాయి, జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. లేకపోతే కాటేసి ఇంకో పైకి వెళ్ళిపోతాం అనమాట. ఇంకెక్కడ ఉన్నాయి ఓ కప్పలో, బాండర్ కప్పలో రాత్రి తద్దంగా తెగరిసేసి సిరాకు పెడేస్తుంటే నిద్ర పెట్టకుండా. ఎక్కడ బోర్డుతో కనిపిస్తున్నారు మా వాళ్ళు, చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, వల అయితే ఈ చెట్టు నుంచి ఈ చెట్టు వరకు అయితే కట్టారనమాట. మధ్యలో వల ఉంది. ఆ వల దగ్గర అయితే అలాగా ఏమో చేపలు పడ్డాయని చూసుకుని వస్తారనమాట. చేపలు పడ్డాయనుకో ఆ వల నుంచి ఆ మధ్యలో ఆ చెట్టు నుంచి ఈ చెట్టుకి అనమాట. చేపలు పడితే వాటిని సంచిలో వేసుకుని ఆ తెప్ప మీద వచ్చేస్తారనమాట. మూడు నాలుగు గంటలు ఎక్కడ పది అయిపోయినట్టుంది, పదిన్నర.
ఈ అవును, ఇంకో రెండు ధర్మకోళ్ళు ఉండాలి, లేకపోతే ఒకేసారి వెళ్ళిపోతాం మధ్యలోకి.
మూడు ధర్మకులు మూడు అని రెండు
రెండు సరిపోతాయి, మూడు అవసరం లే.
రెండు అన్నయ్య ముగ్గురు కంటే వెళ్ళలేము. నేను చేపలు చూపించలేక
ఎక్కడ పెడతారు? Boat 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 boat. Nagarjuna బాబులు రాలేదురా, వెళ్ళలేదు పొద్దున్నుంచి ఎక్కడ ఉన్నా. వాళ్ళు కూడా వెళ్ళామండి. ఎట్టుంటారు? ఎట్టారన్నారా నిన్న? ఎట్టారా లేదో వాళ్ళు ఇంకా లేపలేదు అనుకుంటా. ఆనందరామ బోటు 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 చూడండి, బోటు హ్యాండ్ మేడ్ ధర్మాకోల్. ఇదైతే ధర్మాకోల్తో తయారు చేస్తారు బోటు. ముగ్గురికి అయితే సరిపోదు అంటున్నారు, ఇద్దరికి అటు ఇటు కూర్చొని. చూడండి ఎంత బాగుందో. చేపలు చూద్దాం. ఊరి పెద్ద పట్టే కదరా. అరే తీసి పెట్టుకుంటారా, నేను చెప్తాను. ఇదేమో గడ్డి చేప, పెద్ద చేప. ఎవరైనా ఉన్నారా? లేరుగా. ఊరి అమ్మ, ఇది కూడా గడ్డి చేపరా. ఒరే గడ్డి చేపలే కదా. ఎన్ని కేజీలు ఉంటుంది? మూడు కేజీలు ఉంటుంది ఇది. మూడు కేజీలు గడ్డి చేప. గడ్డి చేపలో మూడు కేజీలు, అదొక రెండున్నర కేజీలు ఉంటుంది
సరే అక్కడ తీసుకున్నాను.
పులుసు చేపలు. పద పద. ఊరి అమ్మ, ఊరి వెళ్ళిపోయింది. వేసి దాంట్లో వేసి
ఇది తిప్పేశారా?
చూద్దాం అక్కడికి వెళ్ళాక.
చచ్చిపోతాయి అందుకని
ఊరి అమ్మ చెప్పేంట్రా, దాంట్లో కూడా ఉన్నాయి చేపలు.
వస్తారు కదా. అరే వచ్చిన వాళ్ళని మీ వాడిని తెచ్చి ధర్మకులు అక్కడ తీసుకురమ్మని
గొడుగులు
అని ఒకటి పట్టుకురమ్మని.
ఇది.
బోటు వదిలేస్తున్నాం. బోటు ఇదే చిన్న బోటు, ధర్మాకోల్ బోటు. ఇలా ఆవులు ఎక్కడ ఉన్నాయంట కదా రావతలా.
ఏరైనా బిందె ఈ మొత్తమా
మొత్తం పెట్టరా.
బతికినాయి
బాచి తక్కినారా?
బతికిందరా పెద్ద
ఇది ఉంటుందిరా,
మామూలు పెద్ద పెద్దరా గాబుకి సరిపోవట్లేదు.
మామూలు పద్ధతి కదా ఇది.
నీళ్ళు పోద్దాం.
దీంట్లో వేద్దాం అన్నదిరా కిరణ్.
గోదావరి చేపలు
రే పెద్ద దాన్ని వేసి దీంట్లో
ఏ ఈ చిన్న ఎక్కడ ఇరా దాంట్లో నీళ్ళు పోద్దాం.
ఇక్కడ ఉండవా నీళ్ళు లేవా దీంట్లో?
నీళ్ళు ఉందిరా
అట్లా వేసేద్దామని చూసిండే కదరా.
దేంట్లో, దాంట్లో ఎత్తే నీకు దొరకదు.
గడ్డి గడ్డి తింటుంది అక్కడ.
గాబులో ఎట్టు సరిపోవట్లేదు ఆడ, అది పెద్దదైతే.
రమేష్ గంబేస్కి తొత్తునా?
ఇది మొన్న కట్టిండేవారు, నేను కూడా ఆశ్చర్యపోయాను రా బాబు దీన్ని చూసి.
అవి రెండు చచ్చిపోతున్నాయి
బిగ్ వన్, బిగ్ వన్ అది మార్చాలి మరి.
అరే నీకన్నా రమేష్ గారు
పెద్ద చేప ఉంటుంది ఒక మూడు నాలుగు కేజీలు, నాలుగు ఐదు ఉంటుంది.
అలాంటివి మీరు పట్టలేరని చెప్పు, మేము తప్ప.
మా గేలాలు పడతాయి కానీ ఊడిపోతాయి, గేలాలు వంగిపోతున్నాయి మరి.
బావులు కావాలి.
ఇది తీసి పెట్టా బెర్రాయి.
పది కేజీ కావాలి.
గేలాలో వేస్తున్నాం కానీ కర్రలు ఇరిగిపోతాయి మరి. మాయి కర్మ ఈ వీడియో కోసం పొద్దున్న నుంచి ఇక్కడే ఉన్నారు బాబు. ఛీ, అన్నం లేదు తిప్పలే. ఎంత ఎంత వచ్చింది అది?
చూడండి
నీ గెస్సింగ్
నాకు రెండు కేజీలది ఒకటి, మూడు కే కేజీది ఒకటి కావాలిరా. వేరు వేరే తీసుకెళ్ళాలి.
వేరు వేరు బేలాకనా ఇంకొక కేజీ రాయి మాకు బాగా మన
అదొకటి వచ్చి
అది బెచ్చకేది
బేలాక
ఇంకో చిన్న రాయి ఇల్లనా
చిన్న రాజు
అదెంతరా?
రెండు యాభై రెండు వందల గ్రామ్
బేదా
పావు కేజీరా,
ఏడు వందల గ్రాములు వచ్చిందిరా
చిన్నది బేది.
ఇంకో రొట్టెలే ఈర్రా
కేజీ, ఏడు వందల గ్రాములు.
కేజీన్నర బాయ్ తీసుకుంటావా?
సరే కేజీన్నర
కేజీన్నర కేజీన్నర ఏ కేజీ
కేజీన్నర.
ఎంత వచ్చది? రెండు కేజీ మంది కూడా.
హలో
మీరు కేజీ ఉందిరా అది.
అరే అది కూడా సేమ్ అంతేరా.
హలో
ఏది అది రాదా?
బేది అది బర్రా బేలా బేలా ఇంకా అదే మూడు
హలో
బెచ్చుక
కేజీ తో కటింగ్ కటింగ్ గుంగొద్ది
హలో
బేది
ఇద్ది ఇద్ది
హలో, అది ముందు చూడరా.
కాటా ఇస్తుడు ఎన్ని కేజీలు వస్తుంది మామూలు?
అది ఒక కేజీ రా.
రాయి కిలా.
హలో,
ఆ కేజీ రా ఎత్తుంటే ఇంకో ఓ ప్యాకెట్ బాత్ మీద కేజీ ప్యాకెట్
లెక్కకైతే మూడు కేజీలు వస్తుంది. అది కేజీకి ఎక్కువ ఉందా చేప? కేజీకి ఎక్కువ ఉంది చేప ఇది.
కేజీకి ఎక్కువ ఉంది,
రెండు వందల యాభై.
కాకపోతే కేజీ పెట్టుకుని ఇది కేజీకి ఎక్కువ ఉంటుంది అది చెప్పినా.
కేజీకి ఎక్కువ ఉంది అది.
ఇది కేజీన్నరకి ఎక్కువే ఉంది ఇది.
ఇది కేజీన్నరకి ఎక్కువ ఉంది అది.
ఆ రాయమటు ఆ పక్క పట్టు,
ఈ పిల్లలు వస్తా
ఈ రాయమటు.
ఇది రెండు వందల గ్రాములు
వంద గ్రాములు తక్కువ.
ఏ
ఉంటుందిరా, అంతకేముండదు. వంద గ్రాములు రెండు వందల గ్రాములు ఉంటుంది అంతే.
వంద వంద ఉంటుందిరా, వంద గ్రాములు.
అది రెండు వంద
వంద
అలాగే మీద
గ్రాములు కేజీ అదే అదే
వేసుకోరా, వంద వేసుకో,
పుట్ట వాటవల
కేజీ అది ఇంకా
కేజీ వేసుకో.
ఇది గారు విజయ్, నీకు కేజీ కావాలన్నా కరెక్ట్గా ఉంది, తీసుకుంటా? కేజీన్నర తీసుకుంటావా?
పుట్ట వాటి బెను బాత పుట్టు ఊడికే తింటాడల్లా
చెప్పురా.
లేంగ తుస్మాను బరే వాట ఫోన్ ఇంకే కెమెరా దొరకటం పిల్లి.
ఇది ఇది కేజీన్నరే ఉంది ఇది. స్పీడ్ ఉండలేదు చేప, ఇది చచ్చిపోయింది.
ఎంత సరే ఇరా ఇదే ఇదే ఉందిరా
దగ్గర దగ్గర ఒక వంద గ్రాములు తక్కువ మూడు కేజీలు వచ్చేస్తుంది ఇది.
కావాలా?
వంద గ్రాములు తక్కువ ఒక మూడు వచ్చేస్తుంది అది మూడు కేజీలు
పోతేనే కేరళ
ఇదే
అవుద్ది.
ఏది
తలుపు ఈత
మూడు కేజీలు మూడు కేజీగా
బెచ్చు కావాలి, బెచ్చు కేజీ కేరళగా బేరా మాసం ఉందిరా.
ఒరే కరెక్ట్గా ఒక రెండు వందల గ్రాములు ఎంత తగ్గుతుంది అంతేరా.
ఇది చదివింది
అది కేజీ మింది ఇది కరెక్ట్.
అది మూడు కేజీలు అది
ఏదో రెండు
అది రెండు కేజీ
కేజీన్నర
కేజీన్నర అది
మూడు వందల గ్రాములు.
దగ్గర బట్టి తీసా ఈగ తీసా దీని
మూడు కేజీలు కేజీన్నర కేజీ
ఫోటోగ్రాఫర్ అలా తీస్తా
మూడు కేజీలు ఉందిరా విజయ్, మూడు కేజీలు ఫిక్స్ ఇది. ఇంకంతే ఉంటుంది మొత్తం చూసుకుంటే.
అంతే ఉంటుంది.
ఇంకా ఇది తీసుకుంటే తీసుకో, ఈ రెండు రెండు.
వాటితో పాటు ఫ్రీ వస్తాయి కొన్ని చిన్ని.
ఇది
గే అది నాకు చెప్తుండవు.
ఇగో నీవు
నీకా కేజీ ఇవి మనోడికంటే కేజీ ఇచ్చేరా.
అది ఇది
అది కేజీన్నర కేజీకి ఎక్కువ ఉంది అది.
కేజీకి ఎక్కువే మంది కానీ కేజీ ఇంకా తీసుకో, ఇచ్చే కేజీ బత్తీకేమిందా?
బత్తీకేమంది. ఏయ్ అయ్యో రెండు మూడు చేపలు
ఏయ్
అవి ఏం చేసుకుంటా కానీ
కవర్ కవర్
కవర్ తెచ్చి కవర్ ఏమొస్తాను
బేదరు మంతుడ లపడ
కేజీ ఉంటాయి రీ,
ఆరు కేజీ ఉంటాయేమో.
అర కేజీ
అది ఆరు కేజీ రాయి, ఆరు కేజీ రాయి,
ఎక్కువే ఉంటాయి అర కేజీకి.
అర కేజీకి ఎక్కువే ఉంటాయి.
అది వాటర్ రెండు
పావు కేజీ రాయి, అది పావు కేజీ అది
ఇంకా గర కేజీ చూసుకోరా బాబు, గర కేజీ గర కేజీ
అర కేజీ
కాదురా నీకు కరెక్ట్ తూకం వస్తే కరెక్ట్.
ఇరవంజులు ఇరవంజులు
అవి మొత్తం కలిపి వస్తాయి.
అది మిందాల
three K G
కేజీన్నర మిందాల అది.
కేజీన్నర కేజీన్నర
three K G piece one and half K G
అది cover
ya మూసి
KG KG KG
దీనికి
ఇరవంజులు.
కేజీ
వేరే తక్కువ పెద్దది ఉందా ఇది?
కేజీ రెండు కేజీలు
రెండు కేజీ కాదు, మూడో నాలుగో ఉంటుంది ఇది. మూడుకి పైన ఉంటుంది
ఈ ఫోన్ పే తుంపుతారు.
ఉంటుందిరా అంజీ. మూడున్నర కానీ నాలుగు కానీ దగ్గరికి వెళ్ళొచ్చేమో. ఒరే ఎంత ఉంది చూడు, ఎంత రోయ్?
ఇది కేజీన్నర ఉందిరా, రెండున్నర రెండు రెండు వందల గ్రాములు అనుకుంటా.
రెండున్నర అదేదా?
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వరకు వచ్చింది. నేను చెప్పాను కదా తాటి చెట్ల వరకు వస్తుందని. ఇంక ఈ తాటి చెట్లు కూడా చెప్పాను కదా మునిగిపోతాయని. ఇంకా కొన్ని రోజులకి ఈ తాటి చెట్లు కూడా అయిపోతాయి, మొత్తం మునిగిపోతాయి. మన కొత్త ఆవాసాల కోసం వెళ్ళిపోవాలి మనం. వదిలేసి వెళ్ళాలంటే కొంచెం చాలా బాధగానే ఉంటుంది. ఎందుకంటే పొలాలు ఇప్పుడు చాలామంది దున్నేసి ఉన్నారు, ఇవన్నీ మళ్ళు. ఇప్పుడేమో వర్షాలంతా అయిపోయినాయి అనుకో, పంటలు పండవు, వాటర్ ఉండదు. మరి ప్రాజెక్ట్ కాలువలు అలాంటివి ఉండవు కాబట్టి వాటర్ కూడా ఉండదు. పాపం అలాగనమాట. వడ్లు ఈ బియ్యం కట్ట వడ్లు చాలా వరకు ఇబ్బందులు పడుతుంటారు అనమాట ఈ గోదావరి వల్ల.